ఈ ఆలోచన డిఐజీ గోపీనాథ్ జెట్టి గారిది. ఒక్కసారి అందరూ గోపీనాథ్ జెట్టి గారికి తమ చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేయండి. రాష్ట్ర హోంశాఖ మంత్రి గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని అన్ని జిల్లాలో ఉండే అన్ని పాఠశాలలు, హై స్కూళ్ళు, కళాశాలల్లో విద్యార్థులందరికీ ఈ సమాచారం చేరేలాగా యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ ఈ రోజు కోటబొమ్మాళిలో పెద్దలందరూ జ్యోతి ప్రజ్వలన ద్వారా ప్రారంభిస్తున్నారు. ఎలాంటి సాహస కార్యాన్నైనా చేయగల ధీశాలి.
అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమంగా తీసుకున్నటువంటి కార్యక్రమం డ్రగ్స్ వద్దు బ్రో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ అనే మాట ఎక్కడ కూడా వినపడకూడదు. ఇది సాధించాలంటే ఒక ముఖ్యమంత్రి, ప్రభుత్వం వల్ల, అధికారుల వల్ల సాధ్యపడదు. ఇది సాధించాలంటే ముందుగా ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. ముఖ్యంగా యువతలో చైతన్యం తీసుకురావాలి. దీనన్నింటికంటే మించి విద్యార్థిని విద్యార్థుల్లో ప్రతి ఒక్కరికి డ్రగ్స్ వల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయో తెలియచేయాలనే ఉద్దేశంతోనే మన డిఐజీ గారు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం పాయకరావుపేటలో ప్రారంభించారు. ఈరోజు మన టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాళికి చేరుకుంటే మనందరం అంగరంగ వైభవంగా వారికి స్వాగతం పలికి ఇక్కడ సమావేశమయ్యాం. సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా ఎస్పీ గారు, యువకులు, జిల్లాలో బాగా శాంతి భద్రతల్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి శ్రీ మహేశ్వర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్నటువంటి ప్రభుత్వం అయితే ఇటువంటి కార్యక్రమాలు చేయాలి.
ఈ రోజు ఒక పెద్ద సమస్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్, అందులో ప్రధానమైనటువంటిది గంజాయి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మారుమూల ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఏ బట్టీ కొట్టులో చూసినా ఈరోజు గంజాయి లభ్యమవుతుందంటే బాధ, ఆవేదన కలుగుతుంది. నేను విమర్శించదలుచుకోలేదు, కానీ దీనికి ప్రధానమైనటువంటి కారణం గత 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వం దీన్ని పూర్తిగా గాలికి విడిచిపెట్టడం వల్ల, దీన్ని పూర్తిగా లైట్గా తీసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానంతో 2024లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి తీసుకున్నటువంటి అంశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి సమూలంగా నిర్మించాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రగ్స్ ఎక్కడ ఉండకూడదని ఒక దృఢమైనటువంటి సంకల్పం తీసుకొని పనిచేస్తున్నటువంటి విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గంజాయి మనకి ఏజెన్సీ ప్రాంతం చాలా ఎక్కువగా ఉంది. ఏజెన్సీ ప్రాంతంలో 12,000 ఎకరాల్లో గంజాయిని వ్యవసాయంగా మార్చి పండించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూశాం. ముఖ్యమంత్రి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో గంజాయి ఉండకూడదని టెక్నాలజీని ఉపయోగించి డ్రోన్స్ పంపించి ఏదైతే ఉద్దానం, ఏదైతే మనకి ఏజెన్సీ ఏరియా దీని మీద చైతన్యం తీసుకొచ్చారు. ప్రతి కాలేజీలో ప్రతి విద్యార్థికి దీని మీద అవగాహన కల్పించి దీనిని సమూలంగా నిర్మూలించాలని అనేక విధాల ప్రయత్నం చేస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఎక్కడైనా సరే గంజాయి దొరికితే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కి చెప్పండి. ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా ఈగల్ అని చెప్పి ఒక టాస్క్ ఫోర్స్ వేసాం. ఒక సీనియర్ ఐఏపీఎస్ ఆఫీసర్కి బాధ్యత ఇచ్చాం. ఎక్కడ కూడా డ్రగ్స్, గంజాయి లేకుండా అవన్నీ కూడా పనిచేస్తున్నాయి. దీనికి ప్రజల సహకారం కూడా ఉంటే సమూలంగా మనం మార్పు చేయొచ్చు. ఎంత బాధ కలుగుతుందంటే
బాగా తెలివైన వాళ్ళు డ్రగ్స్ తీసుకొని చెడిపోతున్నారు. ఉన్నతమైనటువంటి కుటుంబాల్లో పుట్టి ఆర్థికంగా బాగా బలం ఉండి డబ్బులు విపరీతంగా ఉన్నటువంటి యువకులు కూడా డ్రగ్స్ తీసుకొని మన కళ్ళ ముందే చెడిపోతున్నారు. చాలా మంది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి ఈ డ్రగ్స్ అలవాటై జీవితాలన్నీ కూడా పూర్తిగా పాడు చేసుకుంటున్నారు. దీనివల్ల ఆరోగ్యం పోతుంది, ఆప్యాయత పోతుంది, ప్రేమ పోతుంది, విలువలు పోతున్నాయి. సమాజంలో ఎవరైనా డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి కనబడితే అసహించుకున్నటువంటి పరిస్థితి వచ్చింది.
అందుకే మనందరం చైతన్యపరిచి దీన్ని సమూలంగా నిర్మూలించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు ముఖ్యమంత్రి తీసుకున్నారు. దేన్నైనా మనం సాధించవచ్చు. శాంతి భద్రతలు లోపిస్తే మళ్ళీ దృష్టి పెట్టి శాంతి భద్రతలు కాపాడొచ్చు. ఒకవేళ అభివృద్ధి కార్యక్రమాలు ఆలస్యమైతే దాన్ని కొద్ది రోజుల తర్వాత అయినా అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. కానీ ఒకసారి గంజాయికి కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడితే దాన్ని మానిపించడం అంత ఆషామాషా కాదు. అందుకే అలవాటు పడకుండా కనీసం చూడవలసిన బాధ్యత ఉందని ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. చాలా మంది అందరూ గంజాయి గురించి మాట్లాడుతున్నారు. గంజాయి చాలా మత్తుగా ఉంటుంది, ఇది మనం తీసుకుంటే ఏదో జరుగుతుంది, ఒక్కసారి రుచి చూద్దామని నాలిక మీద పెడుతున్నారు. ఆ నాలిక మీద పెట్టడమే ఆయనకి శాపంగా మారుతుంది. ఒకసారి అలవాటైతే దాన్ని తప్పించుకోవడం చాలా కష్టం. నా దగ్గరికి చాలా మంది వస్తున్నారు. డబ్బులు ఉన్నటువంటి తల్లిదండ్రులు, బాగా డబ్బులు ఉన్నాయి, పిల్లలు గంజాయికి డ్రగ్స్కి అలవాటు పడిపోయారు. వాళ్ళని మానిపించాలంటే సమాజంతో అనుసరించి మొత్తం గంజాయి పంటని సమూలంగా నిర్మూలించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని గర్వంగా చెప్పదలిచారు. అయితే చాలా మంది పంటకు అలవాటు పడిపోయారు. దీని మీద ఆర్థికంగా బతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ప్రభుత్వం ఈ పంటను ఆపుదల చేసి వారికి ప్రత్యామ్నాయ పంటలు ఇచ్చి వారి జీవనోపాధి కూడా పెంపొందించే విధంగా అనేక కార్యక్రమాలు తీసుకున్న విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు డ్రగ్స్ కానీ గంజాయి కానీ చాలా ప్రమాదకరంగా తయారయ్యాయి. ఎవరైనా గంజాయి తీసుకుంటే తల్లిని మర్చిపోతారు, చెల్లిని మర్చిపోతారు, మంచిని మర్చిపోతారు. ఆ సమయంలో ఏం చేస్తారు ఎవరికి తెలియనటువంటి పరిస్థితి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల మీద ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే, ఎక్కువగా మహిళలకి ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నారంటే అవన్నీ కూడా మనం స్టడీ చేస్తే సామాన్యులు ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు. ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటున్నారో, ఎవరైతే గంజాయి తీసుకుంటున్నారో ఆ ఆవేశంలో ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నిర్మూలించాలని ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుంది. అందుకే ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వానికి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడూ చేసే అలవాటు గతంలో లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం అవ్వాలంటే ఏదో మనం మైకులు పట్టుకొని మాట్లాడితే విజయవంతం అవ్వవు. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, విద్యార్థిని విద్యార్థుల్లో చైతన్యం తీసుకురావాలి. ఆ రోజు మన యువ నాయకుడు యువగళం పాదయాత్ర చేశారు. రాష్ట్రం అంతా తిరిగితే ఎక్కడికి వెళ్ళినా తల్లిదండ్రులు లోకేష్ గారికి ఒకటే కంప్లైంట్, మీరు అధికారంలోకి వస్తారు, మాకు తెలుసు, మీరు అధికారంలోకి వస్తే మాకు ఏది చేసినా ఏది చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ ఈ రాష్ట్రంలో గంజాయి నిర్మూలించండి, ఈరోజు డ్రగ్స్ లేకుండా చేయండి అని ముక్త కంఠంతో రాష్ట్రం అంతా లోకేష్ బాబు గారు దృష్టిలో పెట్టిన విషయం గుర్తు చేస్తున్నాను. కొన్ని దగ్గరలైతే బాధాకరమైనటువంటి సంఘటనలు చూసాం. 2-3 జిల్లాల్లో తల్లి తండ్రులు వచ్చి, బాబు మా అమ్మాయి కూడా డ్రగ్స్ తీసుకొని ఈరోజు ఈ విధంగా వ్యవహరిస్తుందని చాలా మంది తల్లిదండ్రులు చెప్తే బాధ ఆవేదన కలిగింది. ఇది చాలా ప్రమాదకరం. అందుకే తల్లిదండ్రులారా, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పిల్లల మీద దృష్టి పెట్టండి, వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద దృష్టి పెట్టండి. కాలేజీకి వెళ్తున్నాడా, ఏ సమయంకి వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఆయన అలవాట్లు ఏంటి, ఆయన ప్రవర్తన ఏంటని తల్లిదండ్రులు బాధ్యత తీసుకుంటే కొంతవరకు మనం దీన్ని అరికట్టొచ్చు. ఆ బాధ్యత కూడా తల్లిదండ్రులు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఎవరైతే పాయకరావుపేటలో ప్రారంభించి అభ్యుదయ సైకిల్ యాత్ర మీద మన కోటబొమ్మాలకు వచ్చారో, టెక్కలి నియోజకవర్గ తరపున, మన జిల్లా ప్రజల తరపున, నా తరపున హృదయపూర్వకంగా వారికి అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీన్ని అందరం కూడా స్వాగతించి ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని ఈ జిల్లాలో పూర్తిగా డ్రగ్స్ లేకుండా, గంజాయి లేకుండా చర్యలు తీసుకోవాలి. మన పోలీస్ యంత్రాంగం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. దురదృష్టం ఏంటంటే మన జిల్లాలో గంజాయి లేదు, కానీ మన పక్కన ఉన్నటువంటి ఒరిస్సాలో గంజాయి పడుతుంది. ఈరోజు గంజాయి పండించి వివిధ మార్గాల ద్వారా ఈరోజు ట్రైన్లో పట్టుకెళ్తున్నారు, ఈరోజు వెహికల్స్ లో పట్టుకెళ్తున్నారు, కాలినడకన తీసుకెళ్తున్నారు. మన జిల్లా యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం బ్యాగ కన్ను వేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని నిన్నే ముఖ్యమంత్రి గారు దీని మీద రివ్యూ చేస్తే ఎక్కువ కేసులు మన జిల్లాలోనే నమోదు చేయబడ్డాయి. ఎక్కువ కేసులు నమోదు చేయబడ్డాయంటే పోలీసులు బాగా పనిచేసినట్టుగా లెక్క. ఎవడు ఎలగపోతే నాకేంటి, ఎవడు గంజాయి తీసుకెళ్తే నాకేంటని ఊరుకుంటే ఇది చాలా పొరపాటు జరుగుతుందని దీనికి ఎవ్వరూ కూడా రికమెండ్ చేయడం లేదు. మొన్నెవరో ఒక ఆయన దొరికాడు, ఏరా గంజాయి ఎందుకు తీసుకొచ్చావని అడిగితే ఆడు చాలా మంచివాడు, చాలా బుద్ధిమంతుడు, నీకేరా ఈ బుద్ధి పుట్టిందంటే నా గురించి కాదు బాబు, ఆ గంజాయి మా మేకలకు పెడితే ఎక్కువ బరువు వస్తాయట, మంచి మాంసం వస్తాదటని అటువంటి మాటలు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఇది ఎంతవరకు మంచిదో చెడుదో ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకొని ముందుకెళ్లాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి పోలీస్ యంత్రాంగానికి, ఇంత బాగా అరేంజ్ చేసినటువంటి టెక్కలి డిఎస్పీ గారికి, మా ఇద్దరు సిఐలకి, ఎస్సీలందరికీ, ఎస్పీ గారికి పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పైకి రాలేదు.
ఓ రండియా.
ఇది honourable home minister Anitha madam గారు పాయకరావుపేటలో ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర అన్నది స్టార్ట్ చేశారు. మీకు అందరికీ ఉండొచ్చు, ఎందుకు పోలీసులు ఎందుకు చేస్తున్నారు, ఏం అవసరం ఉంది అని చెప్పి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది మాకు చట్టం చెబుతోంది. ఆ చట్టంకి పైన ఇప్పుడు గంజా తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి కొంతమంది తెలిసి తీసుకుంటుండొచ్చు, కొంతమంది తెలియక తీసుకుంటూ ఉండొచ్చు, కొంతమంది పక్కన వాళ్ళు ఫోర్స్ చేస్తే తీసుకోవచ్చు, లేదా కొంతమంది సరదాగా తీసుకోవచ్చు.
ఈ పరిస్థితి ఎలా తయారైందంటే, ఇది ఎలా ఉంటుందో చూద్దాం, ఒకసారి టేస్ట్ చేద్దామని స్టార్ట్ చేసి దీన్ని ఎలా వదిలించుకోవాలో తెలియని స్టేజ్కి వచ్చేస్తున్నారు. అంతగానో దానికి అడిక్ట్ అయిపోయి ఉంటున్నారు. కాబట్టి మన ఆలోచన విధానంలో మార్పు రావాలి, మనలో ఆ అవేర్నెస్ రావాలి. దీనివల్ల కలిగే నెగటివ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో, దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో అవి అందరికీ తెలియాలని ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనకి గత నెల 40 రోజుల ముందు స్టార్ట్ అయిన ఈ సైకిల్ ర్యాలీ మొత్తం 25 మందితో స్టార్ట్ అయింది. మొత్తం పోలీస్ కానిస్టేబుల్సే ఉన్నారు ఇక్కడ వాళ్ళందరూ కూడా. ఆల్మోస్ట్ ఇప్పటికే వాళ్ళు ఒక 1100-1200 కిలోమీటర్ల వరకు కవర్ చేసి మన ఉత్తరాంధ్రలో ఉన్న 5 జిల్లాల్ని కవర్ చేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఈ సందర్భంగా మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు తెలిసి మీరైనా సరే, మీకు తెలిసిన వాళ్ళైనా సరే, లేదా వేరే ఎవరైనా సరే, ఎవరైనా ఈ గాంజాకు అలవాటు పడి ఉంటే దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. దాని ఉద్దేశం వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనో లేదా వాళ్ళపైన కేసెస్ పెట్టి వాళ్ళ జీవితాన్ని పాడు చేయాలన్నదో మా ఉద్దేశం కాదు. వాళ్ళని అందులో నుంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఒక జీవితాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉంటే అది ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజెస్ కావచ్చు, లేదంటే బయట ఎక్కడైనా ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ ప్లేసెస్లో కావచ్చు, ముఖ్యంగా ఈ 15 సంవత్సరాల నుంచి 30-35 సంవత్సరాల వయసున్న పిల్లలే ఎక్కువ దీని బారిన పడుతున్నారు. మనకి దాని ఎఫెక్ట్ ఆ రోజు తెలియదు, దాని తర్వాత తెలుస్తుంది. ఎంతలా అంటే దాని ఎఫెక్ట్ మేము ఎంతలా చూస్తున్నామంటే, మా పిల్లల్ని వద్దు, మా పిల్లల్ని మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని చంపుతున్నారు, వీళ్ళని తీసుకొని వెళ్ళి జైల్లో పెట్టండి, ఏదో ఒకటి చేసేయండి, మా నుంచి దూరం చేసేయండి అని తల్లిదండ్రులను వస్తున్నారు మా దగ్గరికి. ఎక్కడైనా తల్లిదండ్రులు మా పిల్లల్ని సార్, మా పిల్లల పైన కేసు పెట్టద్దు, మా పిల్లల జీవితాలు పాడైపోతాయని అడిగే తల్లిదండ్రులను చూస్తుంటాం. కానీ మా పిల్లల్ని ఏమైనా చేయండి కానీ మా దగ్గర మాత్రం ఉంచకండి, వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది ఉందన్న తల్లిదండ్రులను చూస్తున్నామంటే ఆలోచన చేయండి. అలాంటి మనకి జన్మనిచ్చి మనల్ని పెంచి మనకి జీవితాన్ని ఇవ్వాలనుకున్న తల్లిదండ్రులకి అలాంటి కష్టాన్ని ఇవ్వాలా లేదా అన్నది మీరు ఆలోచన చేసుకోండి. నా రిక్వెస్ట్ మళ్ళీ చేస్తున్నాను, మీ దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఈ గంజాకి సంబంధించి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకొని వెళ్ళి వాళ్ళని మళ్ళీ నార్మల్గా చేసి తీసుకొని రావడం అనేది మన ప్రభుత్వం, మన పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ముఖ్య బాధ్యత తీసుకుంటారు. దయచేసి 1972 1972 ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ, లేదా 112 112 ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ డీటెయిల్స్ ఎక్కడ బయట మేము పెట్టము. అలాగే ఎవరైతే దాని బారిన పడి ఉన్నారో వాళ్ళని అందులోంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి మీ వంతు సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాయమర్మ మెరగనోళ్ళ, మట్టి పిసికి బతికెటోళ్ళ, ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండ తెచ్చినాము. బుజ్జిముండ కళ్ళు కుండ వెంట పెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
ఆదిశక్తి నేనే, అన్నపూర్ణను నేనే, సకల లోకాలేలు సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదవోలు సత్యమ్మ నేనే, అల్లూరు కల్లూరు వాలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే, నీ బాధలు తీర్చి నీ కోరికలు తీర్చి అలరించి పాలించు అమ్మోరు నేనే.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
పాదులేని తీగకు పందిరేసిన తల్లివి, మోడుబారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను నా బ్రతుకుపై చల్లినావు. ఇలాగే నీ అంటే ఎప్పటికీ నాకుంటే లోకంలో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లు, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లు.
కలమందు మత్తు మత్తులోయమ్మ దూరముండు.
దూరావా నీ ఇల్లు నీ ఒళ్ళు గుల్లలమ్మ.
కోకైను హెరాయిను మత్తు మత్తులోయమ్మ గమ్మునుండు.
పీల్చావా నీ ఇల్లు నీ ఒళ్ళు గుల్లలమ్మ.
పెడతాం పెడతామైను మాదకాలోయమ్మ ముట్టుకోకు.
ముట్టావా నీ ఇల్లు నీ గుల్లలమ్మ.
వరండి అసలు. సభికులారా.